గోదావరిఖని ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో ప్రముఖ జర్నలిస్ట్, సామాజిక ఉద్యమకారులు మునీర్ భయ్య యాదిలో సంస్మరణ సభ ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముందుగా అర్జీవన్ జీఎం లలిత్ కుమార్, మునీర్ తనయుడు మయూర్తో కలిసి పాత్రికేయులు, రాజకీయ ప్రజా సంఘాల, స్వచ్ఛంద సంస్థల నాయకులు మునీర్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం ఇటీవల మరణించిన పాత్రికేయులు చిరంజీవి, శ్రీనివాస్, మునీర్లకు సంతాపం ప్రకటిస్తూ రెండు నిమిషాల పాటు మౌనం పాటించారు. కళాకారులు మునీర్ పాత్రికేయునిగా, సామాజిక ఉద్యమకారుడుగా భూస్వామ్య వ్యవస్థకు వ్యతిరేకంగా చేసిన పోరాటాలను గుర్తు చేసుకుంటూ పాటల రూపంలో వినిపించారు. ఈ సందర్భంగా పలువురు పాత్రికేయులు, రాజకీయ ప్రజా సంఘాల, స్వచ్ఛంద సంస్థల యూనియన్ నాయకులు మాట్లాడారు.
సభాధ్యక్షులు సోదరుడు మాదన్న తనయుడు మయూర్, వేదిక మీద ఉన్నటువంటి జర్నలిస్టులు, కార్మిక నాయకులు, కార్యకర్తలు అందరికీ మరణంపై ఆయన వేదన చెంది ఒక స్మారక గీతాన్ని రాయడం జరిగింది. అది మీ ముందు పాడి ఆ తర్వాత ఒక రెండు మాటలు మాట్లాడతాను. నల్లని నేల స్వేచ్ఛా గీతిక, పేదల చేతి అరుణ పతాక, తెలంగాణ ఉద్యమాల నీతిక, జోహారు జోహారు భాయి మునీరు, జగమెరిగినట్టి జర్నలిస్టు అయ్యా మునీరు, జోహారు జోహారు భాయి మునీరు, జగమెరిగినట్టి జర్నలిస్టు అయ్యా మునీరు. పసిబిడ్డల పోసి నవ్వులు, ప్రేమికుల చేపుల గుర్తులు, పసిబిడ్డల పోసి నవ్వులు, ప్రేమికుల చేపుల.
ఎంత ప్రభావం చేయగలిగాడు మనిషి. బతుకున్నప్పుడు మనిషి విలువ తెలు. ఇక్కడ ఓపెన్ కాస్ట్ కోసం పర్యావరణ పరిరక్షణ సమావేశం పెడితే అందరూ వార్తలు రాశారు. కానీ నేను రావంకర్ మాట్లాడతానని ఒక ముసలామె ఏదో పల్లెటూరు నుంచి వచ్చి వాళ్ళ బాధ ఈ పరిశ్రమలు ఏర్పడడం వల్ల రాయపోషమ్మను మాట్లాడతానా అని, మరి ఎవరమ్మా నువ్వు మాట్లాడేదంటే నేను రాయపోషమ్మను మాట్లాడతానా అని ఆమె స్పీచ్ స్పీచ్ అంటే ఆమె బాధ చెప్పింది. మునీరు అది మాత్రమే రాసింది, ఆయన కవిత్వం రాయలే, విలేకరితనం లేదు. అంటే అన్ని రాజకీయ పార్టీల మీద ఆంధ్రాల ప్రభావం ఎట్లుందో యూనియన్ల మీద కూడా ఉంది. ఆ ఇబ్బందిని కమ్యూనిస్టు పార్టీలు కూడా చివరి వరకు అవస్థపడ్డాయి.
అప్పుడు తెలంగాణ జర్నలిస్ట్ ఫోరం అనేది అది యూనియన్ కాదు, అది కాదు, ఒకటి ఒక బొడ్రాయి పట్టుకొని మేము కొట్లాట మొదలు పెడితే ఢిల్లీ పోయినాం. ఆ జంతర్ మంతర్లో మూడు రోజులు ధర్నా. భారతదేశంలో ఉన్న జర్నలిస్టులు అన్ని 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 భాషల జర్నలిస్టులను పిలిచి తెలంగాణ ఉద్యమానికి సంబంధించిన సీరియస్నెస్ ఏదో చెప్పాలి అనే దాని మీద మేము ఒక మూడు రోజులు పోయినాం. పోతే అప్పుడు జేఏసీ నుంచి ఓ రోజు మూడు రోజులు ధర్నా చేసినాం మేము. జేఏసీ నుంచి అందరూ పిలిచారు, ఏ పార్టీ వాడు అయితే ఏందని. దానికి.
నాడు విలేకరిగా ప్రారంభమై ఈ మర్డర్ కేసులో ఉన్నాడని షికాయతులు చేయడం వల్ల ఆయన ఆంధ్రజ్యోతిలో వార్తలు ఆపిన వెంటనే అదే సమయంలో ఆంధ్రజ్యోతికి వచ్చిండు. అట్లా ఆంధ్రజ్యోతి మునీరుగా ఈ కోల్పేటలో ఆయన పేరు స్థిరపడిపోయి జర్నలిస్ట్గా, ఆయన జర్నలిస్టులుగా ప్రజల కోసమే జీవనం అని, ప్రజలే తన ప్రజల కోసమే పనిచేసినటువంటి గొప్ప మహా నాయకుడు మునీరన్న. ఆయన ఏ మార్గం అయితే ఎంచుకున్నాడో ప్రజల పక్షాన నిలబడాలని, కలబడాలని, అదే తన జీవితాంతం అరవై ఏళ్ళ తుది శ్వాస వరకు కూడా దాన్ని మొక్కబోని ధైర్యంతో నిలబడ్డవాడు. అనేక ఆర్థిక కష్టాలు వచ్చినా, నష్టం సంభవించినా దాన్ని ఎదుర్కొని గుండె నిబ్బరంతో ప్రజల పక్షాన్నే నిలబడ్డవాడు. శ్రీ బాయిదొరల అరాచకత్వం పైన బొగ్గు బాయిల
ఈరోజు గోదావరి ఖనిలో ప్రెస్ క్లబ్ ద్వారా అన్ని వర్గ పార్టీలు, ట్రేడ్ యూనియన్స్ అందరితో ఈ యొక్క సంస్కరణ సభ జరగడం ఒక విధంగా బాధాకరం, మరి ఒక విధంగా చూస్తే గౌరవంగా ఇక్కడ భావించడం జరుగుతుంది. విషయం మొట్టమొదటిగా ఒక మిత్రుడు నేను వచ్చేసరికి గోదావరి ఖని.